తేదీ ఆరు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం, అదేవిధంగా ఆరుద్ర నక్షత్రం శనివారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. మృగశిర నక్షత్రం ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాల నుండి ఆరు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం అంటే మధ్యాహ్నంకు ఒక నిమిషం ముందు పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు గెలుపు అపజయం. డేగ పసుపు రంగు కాకిని, పింగళ కాకిని, ఇటుక రంగు డేగ ముంగేసని, కోడి నెమలి మరియు డేగ మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఆరుద్ర నక్షత్రం ఆరు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం అంటే ఉదయం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి ఏడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు గెలుపు అపజయం. డేగ కాకిని, కాకి పింగళ, నల్ల మైల మరియు నెమిలిని, డేగ పసిమి కాకిని, కోడి వెన్నపొడ కోడిని, నల్లపొడ కోడి ఎర్రపొడ కోడి మరియు పిచ్చుక రంగు కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. శనివారం కృష్ణపక్షం. కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. ఈ రోజు ఏ దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి? శనివారం రోజు దక్షిణ దిశలో కోడి పుంజును పందెమునకు వదలటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు మనం జాముల గురించి మనం చెప్పడం అని జరుగుతుంది. దీని జాములు ఏంటంటే మనం అందరికీ ఇది జాములు కంటిన్యూస్ గా వాడతారు. జాము అనే దాని గురించి మనం మాట్లాడుకున్నట్లయితే సూర్యుడు ఉదయించిన కాడి నుంచి సూర్యుడు అస్తమించే వరకు ఎంత టైం అయితే ఉంటుందో అంత టైం అయినా ఐదు భాగాలుగా మనం విభజించినప్పుడు వచ్చే టయాన్నే మనం జాములుగా లెక్కిస్తాం. ఇప్పుడు చలికాలం కాబట్టి సూర్య ఉదయం వచ్చేసి ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల నలభై కావచ్చు, ఐదు గంటల నలభై ఐదు నిమిషాలు కావచ్చు. సూర్యాస్తమం కూడా అదే విధంగా ఐదు గంటల ముప్పై నిమిషాలకి, ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి ఆ విధంగా అవచ్చు. ఆ మధ్యలో ఉన్న దాన్నే మనం జాములుగా లెక్కించాలి. కాబట్టి వాటన్నిటి కూడా మీరు పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఇది రోజు జరుగు మనం రోజు చెబుతున్నాం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. మీరు మనం పక్కాగా మనం రంగును ఎంచుకోవాలి అనుకుంటే అటు ఒక అరగంట ఇటు ఒక అరగంట వదులుకొని మిగతా మధ్యలో ఉన్న టయాన్ని మనం ఎప్పుడూ వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. సూర్య ఉదయం సూర్య అస్తమం అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా చంద్రుడి గురించి కూడా మీకు చాలా ఇంపార్టెంట్. దాని గురించి కూడా నేను వీడియోలు చేస్తాను. ఏక గురించి మాత్రమే చేయడం అనేది జరిగింది. చంద్రుడి గురించి కూడా వీడియోలు చేస్తాను. గంటల పందాలు అంటే అంటే జాములు పందాలు అంటే జాములకి ఎందుకు ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తారు, గంటలకు ఎందుకు ప్రిఫరెన్స్ ఇవ్వరు అనే దాని గురించి కూడా మనం పూర్తిగా మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి మనం ఈ వీడియో గురించి మాట్లాడుకుందాం. కోడినెమిలి కోడి నెమలి పందెంలో కోడి రసంగులు ఎక్కువగా విజయాలు సాధిస్తూ ఉంటాయి. కోడి రసంగులు అన్ని ఎప్పుడు వినియోగించుకోవాలంటే రెక్కల పైన, నడుం పైన, మెడ పైన నెమిలి పసిమి ఉండి మెడలో కోడిచుకున్నప్పుడు మాత్రమే కోడి నెమలిగా గుర్తిస్తారు. ఏ మాత్రం కూడా డేగ పసిమి ఉన్నా కానీ అవి కోడి నెమలి అవ్వవు. ఎక్కువగా మనం గమనించుకోవాల్సింది ఏంటంటే నెమిలి పసిమి. నెమిలి పసిమి అనేది మనం గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి నెమలి, ఇది కూడా కోడి నెమలి. కోడి నెమలి కొంతమంది అంటారు నల్లబోర ఉంటే కాకి నెమలిగా పోట్లాడతాయండి, అవ్వదు. తెల్ల నెమలికి కూడా కొన్నిటికి నల్లబోర ఉంటాయి మెడలో కోడి చూపున్నందుకు, అవి మనం కోడి నెమలిగానే పోట్లాడటానికి అవకాశాలని ఉంటాయి. విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి నెమలి, ఇదే ఈ నల్లబోరున్న నెముళ్ళు కూడా కోడి నెముళ్ళే అవుతాయి. వీటిని కూడా మనం గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి సీతువ విజయం తొంభై శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమలి పందెంలో కోడి నెమళ్ళు రసంగి అంటే పూర్తిగా నెమలి పసిముండి మెడలో కోడిచూ ఉన్నవి కూడా కోడి నెమళ్ళు అవుతాయి. అదేవిధంగా కాకి నెమళ్ళలో కోడి చూపులు ఉన్నవి కూడా కోడి నెమళ్ళు అవడానికి అవకాశాలు ఉంటాయి. వీటన్నింటిని కూడా మనం గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. వీటిని వినియోగించుకోవడం వల్ల కూడా మనం పందెంలో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు డేగా పింగళ. డేగా పింగళ గురించి మనం మాట్లాడుకున్నప్పుడు డేగా పింగళ పందెంలో ఎక్కువగా ఎర్రబ్రాసులు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి నెమలికి కాకి నెమలి కాకి డేగ పర్లా అయితే అది కూడా డేగగా పోట్లాడుతుంది. డేగా పింగళ పందెంలో విజయాలు సాధిస్తాయి. కాకి నెమలికి ఎదర గౌడుండి రెక్కల పైన, నడుము పైన, మెడ పైన కాకిడాగ పర్లాల ఏవికి కొంచెం ఇబ్బందికరాన్ని కలిగిస్తాయి డేగా పింగళ పందెంలో. కాబట్టి కాకినెమలి మీద పూర్తి కాకినెమలి మీద అవుతుంది అని మీకు అవగాహన ఉన్నప్పుడు మాత్రమే దాని మీద వినియోగించుకోవాలి, ఏ కోటినైనా సరే. ఎర్రడాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకినెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రడాగ అంటే బాగా పసుపు కలిగిన డేగలు, పసుపు డేగలు అనొచ్చు, ఎర్రడాగలు అనొచ్చు. మెడపైన, నడుము పైన, రెక్కల పైన, నడుము పైన, మెడపైన డేగ పశ్చిమ అనేది ఎక్కువ పరిమాణంలో ఉండాలి, నెమిలి పశ్చిమ అనేది ఉండకూడదు. నెమిలి పశ్చిమ ఉంటే అది నెమిలి డేగలో ఉపయోగపడుతుంది. కానీ డేగ పశ్చిమ ఉన్న వాటిని మెడలో ఎరుపు, నడుము మీద నలుపు ఉన్న వాటిని మాత్రమే వినియోగించుకోవాలి. మనం ఇక్కడ వచ్చేసి డేగా పింగళా పందెం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే డేగా పింగళాలో ఒక రోజు కోడి చూపున్న డేగా పింగళాలు పనిచేస్తే, ఒక రోజు కాకి చూపున్న డేగా పింగళాలు పనిచేస్తాయి. వాటి గురించి మీకు పూర్తిగా అవగాహన ఇస్తాను. ప్రస్తుతానికి డేగా పింగళ పందెం అంటే ఏంటని దాని గురించి మనం మాట్లాడుకుందాం. కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పింగళ డేగా పింగళ పందెంలో కేవలం ఎర్రబొట్లు కలిగిన పింగళాలు మాత్రమే ఈ పందెంలో వినియోగించుకోవాలి. కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళ పందెంలో కేవలం ఎర్ర బ్రాసులను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించవచ్చు. ఎర్ర బ్రాసు లేని పక్షంలో మెడపైన, నడుంపైన, రెక్కలపైన డేగ పసిమున్న డేగ పసిమున్న మెడలో ఎరుపున్న పసిమి కలిగిన డేగలను, ఎర్ర డేగలను, ఎర్ర రసంగులను, రెక్కలపైన నడుంపైన డేగ పసిమున్న రసములను మాత్రమే ఈ పందెంలో వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు కోడికాకి. కోడికాకి కోడికాకి పందెంలో ఎక్కువగా విజయాలు సాధించు కోడి పచ్చకాకులు కాకులు. కోడి కాకులు అంతగా విజయాలు సాధించు. కోడి పచ్చకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, ఎర్ర నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి డేగ మీద తొంభై ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడికాకి విజయం తొంభై శాతం, ఎర్రనెమిలి మీద తొంభై ఐదు శాతం వరకు, కాకి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులు వినియోగించుకోవాలి. కోడి పచ్చకాకులు అంటే తెల్ల కాళ్ళు ఉండి ఎదర బోర మొత్తం నలుపు ఉండి మెడలో లైట్ కోడి చూపు ఉండి రెక్కలపైన నడుము పైన పచ్చకాకి పశువు ఉన్న వాటిని మనం కోడి పచ్చకాకులు లెక్కిస్తాం. కోడి పచ్చకాకులు లేని పక్షంలో మనం కాకులను ఈ పందాల్లో వినియోగించుకొని విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా కాకిడాగలు అంటే కాకిడాగలు అంటే కాకులుగా ఉండే కాకిడాగలను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు నెమిలి డేగ. నెమిలి డేగ పందెంలో ఎర్ర నెమిళ్ళు అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోటి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. నెమిలి డేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్ర బ్రాస్ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. రసంగి నెమిలి డేగ పందెంలో నెమిలిగా ఉండే రసంగులను, వినియోగించుకోవటం వల్ల, నెమిలి పశ్చిమన్న రసగుల్లను వినియోగించుకోవటం వల్ల కూడా ఈ పందెంలో విజయాలు సాధించవచ్చు. కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు, పింగళ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి డేగ పందెంలో నెమిలి డేగలను అదేవిధంగా ఎర్ర నెమిళ్లను వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. తెల్ల కాళ్ళు ఉండి ఎదర బోరమొత్తం ఎరుపుండి మెడలో ఎరుపు, రెక్కలపైన నడుంపైన ఎర్ర పసుపు ఉన్న వాటిని మరి ఎర్ర నెమిళ్లను వినియోగించుకోవటం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు కాకి పింగళ. కాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకి నెమిలి లేకపోతే కాకి నెమిలి పింగళ పింగళాలను కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పింగళ కాకి పింగళ పందెంలో కేవలం నల్లబొట్లు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. అప్పుడే విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో ప్రత్యేకించి శనివారం రోజు ఎర్రకాకులను అదేవిధంగా కాకినెమిలి పింగళాలను వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. కాకినెమిలి పింగళాలు శుద్ధ కాకినెమిళ్ళు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. శుద్ధ కాకులు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీటన్నింటిని మీరు గమనించుకోవాలి. అదేవిధంగా సూర్యాస్తమం ఐదున్నర కల్లా అవుతుంది కాబట్టి, ఐదున్నర ఐదు నలభై కల్లా అవుతుంది కాబట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా ఉంటుంది కాబట్టి సూర్య ఉదయం సూర్య అస్తమాలను కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. దాన్ని బట్టే మీరు సాయంత్రం ఆరింటి దాకా చెప్పారని ఆరింటి దాకా ఆడకూడదు. సూర్యాస్తమం అయ్యే లోపే మీరు ఈ రంగులన్నింటినీ వినియోగించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. ఈ రోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. నెమలి జీర్ణశక్తి కొరత అంటే మీ పందెంలో విజయాలు సాధించమని కాదు, విజయాలు సాధిస్తుంటాయి. రోజు ఉండే కదలికల మీద దీని యొక్క కదలికలు తక్కువగా ఉంటాయని మాత్రమే తెలియజేయడం అనేది.